నా పేరు శ్రీనివాస్ యాదవ్, మున్సిపల్ వైస్ చైర్మన్. నేను ఇప్పటివరకు నాలుగేళ్ళు అయింది. ఏ రోజు కూడా వైస్ చైర్మన్ పిలిచి కానీ, షాడో మీటింగ్ పెట్టడం కానీ, అజెండా తయారు చేయడం కానీ ఏ రోజు చేయలేదు. ఓన్లీ ఓన్లీ వాళ్ళ సొంత అజెండా తప్ప, వాళ్ళ ఇంట్లో అందరూ చైర్మన్లే, అందరూ కలిపి చేయడమే తప్ప ఇప్పటి వరకు నన్ను కానీ ఇంకో వచ్చే వలిం కానీ పిలిచి మాట్లాడడం లేదు. అజెండా తయారు చేసే విషయంలో కూడా చెప్పింది లేదు. ఏ అందరూ సొంత అజెండా తయారు చేయడము, పెట్టడము.
ఈరోజు కౌన్సిల్లో మీ గందరగోళం ఏర్పడింది కదా, ఎందుకు, ఏంటి పరిస్థితి?
ఏ రోజు మా వార్డు సంబంధించి కానీ ఏది పెట్టినా కూడా తీసి పక్క పెట్టడమే. ఏది పెట్టినా కూడా మా వార్డు ఉండేది స్లమ్ ఏరియా. ఏ అప్లికేషన్ ఇచ్చినా కూడా తీసి పక్క పెట్టడమే. ఏ వర్క్ చేసి కూడా పెట్టడం లేదు. ఏ సమస్య ఇచ్చినా ఏమి కూడా మా గురించి పట్టించుకోవట్లేదు. ఇప్పుడు నాలుగేళ్ళ నుంచి ఏ రోజు షాడో మీటింగ్ కాదు, ఏ మీటింగ్ కూడా లేదు అసలు. ఇప్పటి వరకు పట్టించుకుంది పాపన లేదు, ఏమీ లేదు. ఆమె ఉండా కూడా వేస్ట్. ఇప్పటి వరకు కూడా నా వార్డు సంబంధించి ఏదే పట్టించుకోలేదు అసలు. ఒక డ్రైన్ కానీ, ఒక కాలువ కానీ ఏదే లేదు. ఏది కూడా పడ పక్కన పడేయడం అంతే. అంటే పద్నాలుగు ఇదేనా అంటే మేము గెలలేదా వార్డు గెలిచేమన్నా? ఏ ఇది ఇచ్చినా కూడా అదే మా వార్డు సంబంధించిన అప్పుడు కాలువ కానీ, రోడ్లు కానీ, రమ్మంట లైట్లు కానీ ఏ చెప్పినా చేసి ప- పక్క పడేయడమే. ఈ రోజు లోపు డ్రైవర్ వచ్చి వీడియో తీస్తాడు. ఏ అధికారం డ్రైవర్ వచ్చి వీడియో తీసాకి? ఆ డ్రైవర్ విలేకరు ఈయన డ్రైవర్ వచ్చి వీడియో తీస్తాడు లోపలికి వచ్చి. అంటే వాళ్ళు ఏం చెప్తే డ్రైవర్ రావచ్చు, ఇంట్లో వాళ్ళు అందరూ వచ్చి వీడియోలు తీసుకోవచ్చు. ఏమన్నా అంటే మున్సిపాలిటీ వాళ్ళ ఇంట్లో మీటింగ్ అనుకుంటారా, ఏమనుకుంటారు వాళ్ళు? అంటే మున్సిపాలిటీ వాళ్ళ ఇంట్లో పర్సనల్ మీటింగ్ అదే మన మున్సిపాలిటీ అనుకుంటే ఇంట్లో వచ్చి మున్సిపాలిటీ ఇంట్లో వచ్చి ఇక్కడ వచ్చి వీడియో తీసేది.
చైర్మన్ని మార్చాలన్నది దానికి ప్రయత్నం చేస్తున్నారనేది తెలుస్తా ఉంది స్పష్టంగా.
ఉం.
దీనికి విషయాన్ని మీ అధిష్టానానికి ఏమన్నా తీసుకోపోయినారా? అధిష్టానం మీ వైపు ఉన్నారా, లేకపోతే ఆమె వైపు ఉన్నారా?
విషయంగా మాట్లాడి మాట్లాడాలి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.